Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పాపులర్ పొలిటీషియన్గా గుర్తింపు పొందిన AP SAAP committee chairman Byreddy Siddhartha Reddy ఈరోజు దర్శిలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఎడ్ల బల ప్రదర్శన పోటీల వద్దకు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఈరోజు ఉదయం 10 గంటల నుంచి సీనియర్స్ కేటగిరీ ఎడ్ల బల ప్రదర్శన పోటీలు జరగనున్నాయి. ఈరోజు ఈ ఎడ్ల పోటీల వద్దకు వచ్చే వారందరికీ చికెన్తో భోజనం ఏర్పాట్లు నిర్వాహకులు కల్పిస్తున్నారు. అలాగే రాత్రి వేళ ప్రభ వద్ద పాట కచేరీ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేశారు. ఈ ఎడ్ల బల ప్రదర్శన పోటీలో ప్రథమ విజేతకు 2 లక్షలు బహుమతిని బూచేపల్లి అందజేస్తారు.